మహేష్ గారికి, ముష్కొండ గారికి, ఇక్కడ ఉన్న అందరి పార్టీ కార్యక్రమానికి వచ్చేసిన పట్టణ పార్టీ అధ్యక్షులు చంద్ర
లేవు. ఎవరెవరికి మట్టిళ్ళు ఉన్నాయి, ఎవరెవరికి రేకులు ఉన్నాయి, ఎవరెవరికి పెంకిండ్లు ఉన్నాయి, అందరిది లిస్ట్ తయారు చేసి దొడగుంటపల్లె గ్రామంలో అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత. ఎవరైనా వాడు వాడు ఈడోడు చెప్తే ఎవరు నమ్మొద్దు, వాళ్ళు మోసం మాటలు ఎవరు నమ్మొద్దు. మొన్న మనకు రెండు వందల ఇరవై మూడు లీడ్ ఇచ్చినాం, ఇప్పుడు ఎంత ఇద్దాం? డబల్ ఆరు వందలు ఇవ్వాలి. ఎందుకంటే అప్పుడు మనకు అటు ఇటు శత్రువులు ఉండే, ఇప్పుడు అంత రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మళ్ళా ఐదు గ్యారెంటీలు చేయబోతున్నాం మనం. ఈ ఐదు గ్యారెంటీలు మన ఇంటికి వస్తాయి. దానిలో ముఖ్యమైన గ్యారెంటీ మొదటి సంతకం దేని మీద పెడుతుందో తెలుసా? మనం నాలుగు వందలు చేయబోతున్నాం కాబట్టి మీరు అది కూడా ఆలోచన చేయాలి. చేయి గుర్తు మీద ఓటు వేయాలి. రెండు నెలల తర్వాత అది కూడా చేసుకుంటాం. మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మనం మాట ఇచ్చినాం, అది చేసుకుంటాం. ఈ రెండే పెండింగ్ ఉన్నాయి మనం ఇచ్చినాయి, రెండు నెలలు కావాలి. ఎందుకంటే ఖాళీ కజా గుడిపల్లి నీళ్లు ఉండనంట. ఆ నీళ్లు కృష్ణానదిలో వర్షాలు తక్కువ వచ్చిన మాట వాస్తవం. ఆ నీళ్లను వేస్ట్ చేసి ప్రతి నియోజకవర్గం ధ్వంసం చేసినావు కాబట్టి నీ ముఖం కాలని ఓడగొట్టినాం. సిగ్గు శరం లేకుండా మరి ఇటుకెళ్ళి తిరుగుతున్నాడు. ఉన్నా అంతకుముందు వాళ్ళు పోలీసులకి ఎప్పినా బెదిరించినా ఇంకేం చేసినా మనం ఎక్కడ బెదిరిపోలే.
గారు, ఎంపీపీ గారు, మిగతా నాతో పాటు మండల నాయకులు, జిల్లా జై సేవాలాల్. అందరికి రామ్ రామ్. బాగున్నారు కదా? కూర్చోండి కూర్చోండి. మనం
మెజార్టీ కంటే ఇప్పుడు ఎక్కువ ఇస్తారా? కదా ఇస్తారా? ఎక్కువ. సోమవారం పొద్దున్నే మంచిగా స్నానం చేసి మన సేవాలాల్ స్వామికి మొక్కి పోలింగ్ బూత్కి వెళ్ళి నాలుగో నెంబర్ మీద చేయి గుర్తు మీద ఓటేయండి. మీరు అదొక్కటి చేయండి. తర్వాత ఐదు సంవత్సరాలు చీకటి చెట్టు తండకి ఏం కావాలో ఎట్లాగో మనం పెద్దమందడి మండలం అంతా మనదే కాబట్టి ఆల్రెడీ దత్తత తీసుకున్నాం కాబట్టి పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకేం మిగిలిపోయిన ఇందిరమ్మ ఇల్లు కానీ అందరికీ ఇచ్చే మేము తీసుకుంటాం. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి, కాంగ్రెస్ పార్టీని దీవించాలి.